రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే సెలవులు మంజూరులో ఇబ్బందులు లేకుండా చర్యలు, హార్డ్వేర్ సమస్యలంటూ త్వరలో పరిష్కారం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐకాస ప్రతినిధుల సమావేశంలో ఆ శాఖ కార్యదర్శి ఈ విధంగా తెలియజేశారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలపై ఆ శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్, సంచాలకుడు శివప్రసాద్ సచివాలయంలో ఉద్యోగుల ఐకాస ప్రతినిధులతో సమావేశమై చర్చించారు. ప్రధానంగా నోషనల్ ఇంక్రిమెంట్ల అంశం ఆర్థిక శాఖ పరిశీలనలో ఉన్నట్లు కార్యదర్శి అయితే వివరించారు. ఉద్యోగులకు సెలవులు మంజూరు విషయంలో అధికారుల నుంచి అయితే ఇబ్బందులు లేకుండా ఆన్లైన్ విధానం తీసుకొస్తామని హామీ ఇచ్చారన్నమాట. సెలవుల కోసం ఉద్యోగులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నాక గడువులోగా అధికారులు నిర్ణయం తీసుకోవాలి, లేదంటే సెలవు మంజూరైనట్లుగా భావించవచ్చని అన్నారు. హార్డ్వేర్ పరంగా సమస్యను అధిగమించేందుకు అవసరమైన కొత్త పరికరాల సమీకరణ అయితే కోసం రాష్ట్ర టెక్నికల్ సర్వీసెస్ను కోరినట్లు తెలిపారు. ఇందుకు అవసరమైన సబ్జెక్ట్ కూడా అంటే బడ్జెట్ క్షమించాలి, బడ్జెట్ కూడా ప్రభుత్వం కేటాయించిన విషయాన్ని అయితే ప్రస్తావించారు. ఇంటింటికి వెళ్లి సేవలు అందించాలన్న దానిపై ఐకాస నేతలు అభ్యంతరం తెలిపారు. తమను వాలంటీర్లా చూస్తున్నారని అన్నారు. అలాంటి బాధ్యతల నుంచి తప్పించాలని కోరారు. ప్రజల ఇంటి ముంగిటకు సేవలు అందించడమే సచివాలయం ఏర్పాటు ప్రధాన ఉద్దేశమని అధికారులు అయితే స్పష్టం చేశారు. ఉద్యోగులకు పదోన్నతులు, ఇతర సమస్యలపై ప్రభుత్వం 10 మంది మంత్రులతో ఉపసంఘం వేసిన విషయాన్ని అయితే కార్యదర్శి గుర్తు చేశారు. ఉద్యోగుల సమస్యలపై 30 నుంచి 45 రోజులకు ఒకసారి సమావేశమై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హామీ ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగ సంఘాల మీటింగ్ అయితే మనకి ఈ విధంగా ఇది మనకి ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.